హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు వర్గల్ సరస్వతి దేవాలయం టెంపుల్కి అయితే వచ్చిన. ఇక్కడికి ఈరోజు వసంత పంచమి అట, చాలా మంచి రోజట. ఇక్కడ చిన్నపిల్లలకు అక్షరాభ్యాసం చేయించాలని అయితే తీసుకొచ్చారు. మోత్కూరు నుంచి వర్గాలకైతే కిరాయికైతే వచ్చిన లోపలికైతే వెళ్తున్నాను ఇప్పుడే. చూసారా, ఇక్కడ జనాలు అయితే చాలా మంది వచ్చారు అసలు. ఇక్కడ కార్ కిరాయికి అయితే వచ్చినా కానీ కారు ఇక్కడ పార్కింగ్ పెడదామని తిరుగుతున్నా కానీ ఇక్కడ అయితే పార్కింగ్ అయితే అసలే దొరకట్లేదు. ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి అయితే ఇది ఏర్పాటు చేశారు, బాగుంది. ఇక్కడ ఒక్కరికి థర్టీ రూపీస్ అయితే తీసుకుంటారు. ఇక్కడ చూసి ఇక్కడ ముందుకైతే వచ్చిన ఇక్కడ ఇక్కడ స్వయంభూ శివలింగం అయితే స్వయంగా వెలిసిన దేవుడైతే శివుడైతే ఉన్నాడు. లోపలికైతే వెళ్తున్నా కూడా నంది విగ్రహం చూసిరా, చాలా బాగుంది అసలు. ఇక్కడ నంది విగ్రహం దగ్గర అయితే కొబ్బరికాయలు అయితే కొడుతున్నారు అందరూ. చాలా మంచిగా చాలా మహిమలు గల టెంపుల్ అయితే ఇక్కడ ఉంది. ఇక్కడ గుడి ముందటనైతే ఇక ఇక్కడ ధ్వజస్తంభం, ఇక్కడ నంది విగ్రహం, ఇక్కడ అయితే కొబ్బరికాయలు అయితే కొడుతున్నారు, అందరూ అయితే మొక్కుకుంటారు. భక్తులు అయితే చాలా రద్దీగా ఉంది ఇక్కడ ఇవాళ. లోపలికైతే వెళ్తున్నా, లోపల ఇప్పుడే పూజ అయితే అవుతుంది. అయిపోయిన తర్వాత బయటకు వచ్చిన, బయటకు వచ్చి అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్దామని అయితే వెళ్తున్నాం. సరస్వతి అమ్మవారి టెంపుల్ లోపలికి. అగో ఇక్కడ దుకాణాలు ఇట్లా పెట్టారు కదా, చాలా మంది భక్తులు అయితే వచ్చారు ఇవాళ వసంత పంచమి అని మంచి రోజు అని చెప్పి. ఇక్కడైతే పార్కింగ్లో బండ్లు అయితే పెట్టేసారు. ఇప్పుడు పార్కింగ్లో బండ్లు ఫుల్ అయిపోయినాయి, పార్కింగ్ దొరకక రోడ్ల మీద అయితే పెట్టేస్తారు బండ్లు. ఇక్కడ సైడ్ పాయింట్ అయితే దుకాణాలు, ఐస్ క్రీమ్ బండ్స్ ఇవన్నీ పెట్టేసారు. బాగా జనాలు అయితే మస్తు ఫుల్ రద్దీగా ఉంది. ఇక్కడ లోపల ఎంట్రీ వరకు అయితే వచ్చేసిన నేను. ఇక్కడ చూసారా భోజనశాల ఇది. అక్కడ సైడు మధ్యాహ్నం రెండు గంటలకు అయితే అక్కడ భోజనాలు అయితే ఏర్పాటు చేస్తారు. చాలామంది అయితే వచ్చారు, మస్తు రద్దీగా ఉర్రు. ఇంకా ఇక్కడ లైన్లు అయితే కట్టిర్రు. వెనకనే చాలా దూరం వరకు గుడి లోపలి వరకు చాలా మంది లైన్లు అయితే కట్టిర్రు. వసంత పంచమి మహోత్సవం అట. ఇగో టెంపుల్ ఇది, వర్గల్ సరస్వతి అమ్మవారి టెంపుల్ ఇది. చాలా మంది అలా అక్షరాభ్యాసం చేయించడానికి అయితే చాలా మంది అయితే పిల్లల్ని అయితే తీసుకొని వచ్చి భక్తులు అయితే చాలా ఇబ్బందులు అయితే పడుతుర్రు లైన్లో నిలబడి. ఈరోజు ఫుల్ రద్దీగా ఉంది ఇక్కడ. ఇక్కడ దర్శనం చేసుకున్న వాళ్ళు అయితే వచ్చి ఇక్కడ కొబ్బరికాయలు అయితే కొడుతుర్రు. చూసారా జనాలు అయితే చాలా మంది చాలా వరకు అయితే వచ్చారు.
ఈరోజు అయితే మంచి రోజు మంచి రోజు కావడంతో అందరైతే వచ్చిర్రు, దర్శనాలు చేసుకుంటుర్రు. లోపలికైతే పోవడానికి కెమెరాలు అయితే అలౌ లేదు. అందుకనే నేను ఇక కెమెరా అలౌ ఉన్న వరకే నేనైతే ఫోటో వీడియోలు అయితే తీస్తున్నా. మీరు ఎవరైనా ఇక్కడ వర్గల్ సరస్వతి టెంపుల్కి వస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక్కడ చూసిరా, మీరు వచ్చిరా ఇక్కడికి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక్కడ అక్షరాభ్యాసం చేసుకుంటే వాళ్ళకు తొందరగా. ఇక్కడైతే కొబ్బరికాయలు అయితే కొడుతుర్రు. ఈరోజు వసంత పంచమి మంచి రోజు అని అందరైతే చాలా మంది వచ్చారు. అక్షరాభ్యాసం చేపిస్తే చాలా మంచిదని. ఇక్కడ పార్క్ అయితే ఉంది పక్కన. పిల్లలు అయితే ఇక్కడైతే చాలా మంది ఆడుకుంటూ ఉన్నారు. ఇక్కడ చాలా బాగుంది ఫ్రెండ్స్. అందరు ఇక్కడికి వచ్చినట్టయితే అందరైతే కామెంట్ చేయండి. నా ఛానల్ అయితే అందరూ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అందరైతే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, అందరికైతే మరి బాయ్. ఇలాంటి వీడియోలు మళ్ళీ మళ్ళీ చేసి అయితే పెడతా.